ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు ఎంతో శక్తివంతమైన మౌని అమావాస్య. కన్యారాశి వారికి మహాయోగం పట్టబోతోంది. మీ జీవితంలోకి ఒక వ్యక్తి వస్తాడు, ఊహించని మార్పులు చూస్తారు. అసలు ఈ రోజు నుండి కూడా కన్యారాశి వారికి ఎటువంటి అదృష్టం పట్టబోతోంది, మీ జీవితంలో ప్రవేశించే వ్యక్తి కారణంగా మీ జీవితం ఏ విధంగా మారబోతోంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యా రాశి వారి గురించి తెలుసుకుందాం. ఉత్తర పాల్గుని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు ఎవరైతే జన్మించుంటారో వారు కన్యారాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. కన్యారాశి వారు ఎప్పుడూ కూడా మృదు మధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన తర్వాత నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలు వీరు తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైన అంశాలు పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు వీరు అనుగుణంగా వ్యవహరిస్తూ ఉంటారు. ఈ కన్యారాశి వారికి ఈరోజు ఎంతో శక్తివంతమైనటువంటి మౌని అమావాస్య మొదలుకొని వీరికి రాజయోగమే పట్టబోతోంది. మీ జీవితంలో మీరు మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి అదృష్టకరమైన మార్పులు చూస్తారు. అసలు వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి మార్పులు అయితే కనిపించబోతూ ఉన్నాయి కూడా మనం ఈ వీడియో ద్వారా అయితే క్లియర్గా తెలుసుకుందాం. ఈ రాశివారి సమయంలో చక్కటి ఆలోచనలతో ముందుకు సాగండి. కొన్నాళ్ళుగా మిమ్మల్ని ఇబ్బంది పడుతున్నటువంటి ఒక పెద్ద సమస్యకు పరిష్కారం ఈ సమయంలో లభిస్తుంది. కుటుంబంలో చిన్నపాటి సమస్యలు అనేవి తప్పనిసరిగానే ఉంటాయి. అవి మామూలుగానే వస్తాయి. గణపతి ఆరాధన శుభప్రదం. వ్యాపారంలో మంచి మంచి అవకాశాలు అయితే మీకు కనిపిస్తూ ఉన్నాయి. తెలివిగా వ్యవహరిస్తే లాభాలు కూడా పెరుగుతాయి. ఆర్థికంగా స్థిరత్వం వస్తుంది. స్థిరాస్తి, వాహనాలకు సూచనలు ఉన్నాయి. ఉద్యోగంలో ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగితే సమస్యలు అనేవి తగ్గుతాయి. ఇతరుల విషయాల్లో తలదూర్చకుండా మీ యొక్క పనిపైన దృష్టిని పెట్టండి. ఆధ్యాత్మికతకు సమయం కేటాయిస్తే మనసు శాంతి లభిస్తుంది. దుర్గామాత స్మరణ మీకు ఎంతగానో మేలు చేస్తుందని కూడా చెప్పడంలో సందేహం లేదు. ఈ కన్యారాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో అంటే జనవరి నెల పూర్తి అయ్యే లోపుగా మీ లైఫ్లో జరగబోయే మార్పులు అయితే ఖచ్చితంగా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయో కూడా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందామండి. ఈ కన్యారాశి వారికి ఈ జనవరి నెల మీ ఈ నెలలో మీకు కెరియర్ కెరియర్ పరంగా చాలా బలంగా ఉంటుంది. పదవింట్లో గురుడు కీర్తిని, దీర్ఘకాలిక స్థిరత్వాన్ని మరియు అభివృద్ధిని ఇస్తాడు. లోపల ఎంత ఆందోళన ఉన్నా సరే బయట మీ యొక్క పురోగతి అయితే మాత్రం అసలు ఆగదు.
జనవరి మధ్య తర్వాత మీలో కొత్త ఆత్మవిశ్వాసం అనేది వస్తుంది. మనసు తేలికపడుతుంది, ఆలోచనలతో స్పష్టత వస్తుంది మరియు సృజనాత్మకత మేల్కొంటుంది. ఇప్పుడు నేను నా కోసం కూడా ఏదైనా చేయగలను అనే భావన మీకు కలుగుతుంది. ఈ రాశి వారికి పదవింట్లో ఉన్నటువంటి గురుడు మీకు పెద్ద అండ. సీనియర్ల నుండి ప్రశంసలు పొందడం లేదా కొత్త బాధ్యతలు స్వీకరించడం జరగవచ్చు. అధికారికంగా ప్రమోషన్ రాకపోయినా సరే మీ పైన నమ్మకం పెరగడాన్ని మీరు గమనిస్తారు. జనవరి మధ్య తర్వాత ఐదవ ఇల్లు పంచమ స్థానం యాక్టివ్ అవుతుంది. ఇది మీ యొక్క ప్రతిభ బయటపడే సమయము. మీటింగ్స్లో ధైర్యంగా మాట్లాడడం, కొత్త ఐడియాలు ఇవ్వడం లేదా మీ యొక్క సృజనాత్మకతకు గుర్తింపు లభించడం జరుగుతుంది. విద్య, కంటెంట్ డిజైనింగ్, మేనేజ్మెంట్ లేదా IT రంగాల్లో ఉన్నవారికి ఇది చాలా అద్భుతమైన సమయము. ఈ రాశి వారికి మీ విలువ తక్కువగా అంచనా వేయకండి. ధైర్యంగా కానీ మర్యాదగా కానీ మాట్లాడండి. ఆర్థిక పరంగా ఈ సమయం మీకు స్థిర స్థిరంగానే ఉంటుంది, కానీ ఇంటి అవసరాలు లేదా పిల్లల కోసం ఖర్చులు పెరుగుతాయి. మొదటి భాగంలో అనుకోని ఖర్చులు, రిపేర్లు, ఆరోగ్యం లేదా గృహోపకరణాల కోసం కొనుగోలు వంటివి రావచ్చు. ఆరో ఇంట్లో రాహువు అప్పులు మరియు అడ్డంకులను అధిగమించడానికి సహాయపడతాడు. పాత బాకీలు తీర్చడానికి లేదా అనవసరమైన ఖర్చులు అదుపు చేయడానికి కూడా మీరు గట్టి నిర్ణయాలు తీసుకుంటారు. ద్వితీయార్థంలో ఆర్థికపరమైన నిర్ణయాలు మీకు నమ్మకం పెరుగుతుంది. పొదుపు మొదలు పెట్టడానికి లేదా పెట్టుబడుల గురించి ఆలోచించడానికి కూడా ఇది సమయం అయితే మంచిగానే ఉంటుంది. ఎవరికీ కూడా గుడ్డిగా అప్పులు అనేవి ఇవ్వకూడదు. ఆర్థికపరమైన హద్దులు అయితే మీరు పెట్టుకోండి, మేలు జరుగుతుంది. ఈ సమయం బంధాల విషయంలో ఓర్పు అవసరం. ఏడవింట్లో శని పరిణితిని మరియు బాధ్యతలను కోరుకుంటాడు. దాంపత్య జీవితంలో ప్రేమ కంటే బాధ్యతలు అధికంగా ఉన్నట్లుగా మీకు అనిపించవచ్చు. కంగారు పడకండి. ఇది బంధాన్ని బలపరిచే సమయమే కానీ విడదీసే సమయం అయితే మాత్రము అసలు కాదు. అన్నీ కూడా భారాన్ని మోసేయకండి. మీ యొక్క భావాలను ప్రశాంతంగా పంచుకోండి. దినచర్య సరిగ్గా ఉంటే ఆరోగ్యం బాగుంటుంది. మొదటి భాగం ఒత్తిడి వలన జీర్ణ సమస్యలు, నిద్రలేమి, మెడ, భుజాలు నొప్పులు రావచ్చు. పన్నెండింట్లో కేతు ఉండడం వల్ల రాత్రిపూట అతిగా ఆలోచించడం నిద్రను పాడు చేయవచ్చు. ద్వితీయార్థంలో శక్తి పెరుగుతుంది, మనసు తేలిక పడుతుంది. అయితే ఐదవింట్లో కుజుడి వలన కారం మసాలాలు ఎక్కువగా తింటే ఎసిడిటీ లేదా జీ శరీరంలో వేడి పెరగవచ్చు. ముందుగా నిద్ర వేళను సరిచూసుకోండి, మిగతావన్నీ కూడా అవే మీకు సర్దుకుంటాయి. సరైన ప్లానింగ్ ఉంటే వ్యాపారంలో మంచి అభివృద్ధి నడుస్తుంది. కార్యకలాపాలను స్థిరీకరించడానికి సిబ్బంది సమస్యలు పరిష్కరించడం లేదా సిస్టమ్స్ మెరుగుపరచడం పైన దృష్టి పెట్టండి. వృధా ఖర్చులను తగ్గించుకోవడానికి ఇది చాలా మంచి సమయము. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయో కూడా ఈ వీడియో ద్వారా అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. కన్యారాశిలో జన్మించిన స్త్రీలు చాలా కన్నీళ్లు పెట్టుకునే మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. చాలా మృదువైన మనసు కలిగి ఉంటారు. ఆవేశానికి, ఉక్రోషానికి వీరు లోనవుతూ ఉంటారు. వీరికి ధైర్యం కొంచెం తక్కువగా ఉంటుందని చెప్పవచ్చు. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వీరు కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు.
పని ప్రారంభించే ముందుగా పదిసార్లు ఆలోచిస్తారు. పని చేస్తే ఎటువంటి ఫలితం ఉంటుంది అని బేరీజు వేస్తారు. అలా అన్ని విధాలుగా కూడా ఆలోచించిన తర్వాత పనిని ప్రారంభిస్తారు. ఒక్కొక్కసారి పని ప్రారంభిస్తే అది పూర్తి చేసేంత వరకు కూడా వదిలిపెట్టరు. అద్భుతమైన ఫలితాలు చూస్తారు. ఏ పనైనా అప్పగిస్తే దాన్ని సహనంతో వ్యవహరిస్తారు. ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక చేతిలో ధాన్యపు కంకి ధరించి పడవెక్కి నదిలో ప్రయాణం చేస్తున్న చిహ్నం ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. కన్యా రాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధు ప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపాలి అనే కోరిక అనే స్వభావములు కలవారుగా ఉంటారు. కన్యారాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వం కలిగి ఉంటారు. పరిస్థితులు అనుకూలించిన వీరి జీవితంలో చక్కగా రాణిస్తారు, పది మందికి సహాయపడతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయని భయము కూడా వీరిలో అధికంగా ఉంటుంది. పెద్ద పెద్ద కార్యక్రమంలో వీరు స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి గొప్పతనం గుర్తించి వారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యము, బలము వస్తుంది. అయితే ఈ రాశి వారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ తగినంత ఆత్మవిశ్వాసం అయితే మాత్రం వీరిలో ఉండదు. ఈ రాశి వారికి ఎప్పుడూ కూడా ఇతరుల గురించిన ఆలోచనలు వీరి మనసును బాధ పెడతాయి. తమను గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలన్న జిజ్ఞాస వీరిలో అధికంగా ఉండును. వీరు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించుట, ఇతరుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారే జాలిపడుట అనే లక్షణాలు కలవారుగా ఉంటారు. జన సమధ్యం ఉన్నచో బిడియము, పెద్దవారిని స్వయంగా కలుసుకున్నటకు సిగ్గు, ఉన్న పరిస్థితిని నిక్కచ్చిగా చెప్పుటకు వీరు ఎక్కువగా సంకోచపడతారు. బంధుమిత్రాదులకు భయపడి వారి బాధ్యతలను ఎత్తినెత్తుకొని చిరకాలము కూడా బాధపడుతూ ఉంటారు. కన్యారాశి వారికి వచ్చిన అవకాశం ఏదైనా సరే దాన్ని వదలకుండా సద్వినియోగం చేసుకునే గుణము వీరు కలిగి ఉంటారు. బుద్ధి సూక్ష్మత ఉపయోగించుకున్న అన్ని రంగాల్లో వీరు రాణిస్తారు. లిపికి సంబంధించిన విద్యా విధానము, టైపు, షార్ట్ కావ్యరచన, దళారీ వ్యాపారము, ఆరోగ్య పరిశోధన శాఖల్లో, బ్యాంకుల్లో, కోశాగారంలో, సహకార శాఖల్లో వీరు సాధారణంగానే రాణిస్తారు. ఈ రాశి వారికి చిన్నతనంలోనే వివాహమైన వారికి ఆపేక్ష అధికంగా ఉంటుంది. భార్య బిడ్డలను వదిలిపెట్టి ఎక్కువ కాలం వేరే ఊరిలో ఉండలేరు. చిన్నతనంలోనే ప్రేమ వివాహం చేసుకునే అవకాశము కలదు. ఈ రాశి వారు తమ జీవిత భాగస్వామిని ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.